హాయ్ అండి, నేను Venu. Welcome to Venu infinity. ఈరోజు నేను మా గార్డెన్లో ఉన్న కొన్ని పళ్ళ మొక్కలను అయితే మీకు చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇది సీతాఫల్. 2 ఇయర్స్ నుంచి మంచిగా కాయలు కాస్తుందండి. ఇది పప్పాయ, దీనికి 8 మంత్స్ అండి. చక్కగా చూసారా, మొగ్గలైతే వచ్చాయి. ఇది ఫీమేల్ ప్లాంట్. ఈ పప్పాయకి మేలు ఫీమేలు ఉంటాయి కదండి, మనకి మొగ్గలు వస్తేనే కానీ అదేంటి అనేది తెలీదు. ఇది టర్కీ అంజీర్ అండి. ఇది మ్యాంగో, బంగినపల్లి అండి ఇది వెరైటీ. ఇది పూణే అంజీర్ అండి. రెండు రకాల అంజీర్లకి ఆకులు డిఫరెంట్గా ఉంటాయి చూడండి. ఇది స్వీట్ చింత. నా దగ్గర చింత మొక్కలు రెండు ఉన్నాయండి. ఒకటి స్వీట్ చింత, ఒకటి మామూలుగా మనం చింతపండుకి వాడతాం కదండి, పుల్లగా ఉండేది అది. ఇది నిమ్మ చెట్టు అండి. ఇది ఇంకొక పపాయ, దీనికి కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇక ఇది వాటర్ యాపిల్ అండి. దీనికి 2 ఇయర్స్. ఇది సపోటా అండి. స్వీట్ అయితే చాలా ఉంటుంది దీనికి. మనకి ఇది క్రాప్ అవ్వగానే ఆకులు తుంచేస్తే చక్కగా కొత్తగా చిగుర్లు వచ్చి మళ్ళీ కాయలు అనేవి స్టార్ట్ అవుతాయండి. ఇక ఇది మా ద్రాక్ష. దీన్ని కింద నేల మీద పెట్టి పైకి పాకించానండి. చక్కగా కాయలు అయితే వస్తున్నాయి. ఎలా ఉందండి వీడియో? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.